Oh, Ramana, rise and shine. Wanna one and a woman and wine. Dabba dee dabba dee dabba dee bo.
Good morning అందరికీ. వర్కౌట్ అయిపోయిన తర్వాత steam bath ఉంది ఈరోజు. అసలు యాక్చువల్లీ లాస్ట్ సండేనే చేసేది ఉంటే ఇక మనం డుమ్మ కొట్టినాం అనమాట. ఈ మధ్య డుమ్మలు ఎక్కువైపోయినాయి. ఇక మా ఫ్రెండ్స్ ఇద్దరు రాలేదు. ఇక సండే అను మరి మంచిగా రెస్ట్ తీసుకుంటున్నట్టు. అయితే ఏంటంటే ఒకసారి మీకు చూపిస్తా steam bath ఎట్లా ఉంటుంది, ఎట్లా చేసుకుంటాము. సో ఫస్ట్ ఏంటంటే steam bath చేసుకున్న ఏంటంటే వర్కౌట్ తర్వాత బాడీ పెయిన్స్ ఉంటాయి కదా, బాడీ పెయిన్స్ steam bath చేయడం వల్ల ఏంటంటే బాడీ రిలీఫ్ అయిపోతుంది, మైండ్ ఇట్లా. దాని తర్వాత మనం నార్మల్ స్నానం చేసుకోవచ్చు. సో ఈరోజు వర్కౌట్ ఎక్కువసేపు ఏం చేయలేదు అనమాట, ఒక one fifty minutes one hour చేసినాము. ఒకసారి మీకు చూపిస్తా లోపలికి వెళ్ళి ఎట్లుంటుంది ఏంది మ్యాటర్ అనేది. సో చూసేసుకున్నాం, మా ఫ్రెండ్ గాడు చేస్తున్నాడు, చూసుకున్నాం ఒకసారి. సో ఫ్రెండ్స్ ఇక్కడ మన బాయ్స్ అనమాట, మెన్స్ది. లోపలికి వెళ్ళిన తర్వాత లాస్ట్ది. సో ఇక్కడ మధ్యలో అనమాట ఇంకో డిస్ప్లే. సో చూసినా కదా, స్ట్రీమ్ ప్లస్ బాత్ ఇక్కడ వచ్చేసి అంటే పవర్ ఆన్ ఆఫ్. మన ఇంకోటి ఏంటంటే టెంపరేచర్ పెంచుకోవచ్చు, టెంపరేచరు. తర్వాత ఏంటంటే టైమర్, టైం పెడతారు. టైం పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా అది ఆఫ్ అయిపోతుంది. సో మనకి ఏంటంటే లాస్ట్ టూ వీక్స్ నుంచి ఉండే మనం ఇక తప్పించుకుంటున్నాము. ఆమె అడిగి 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 గమ్మునుకున్నది. ఫోన్కి వాట్సాప్ మెసేజ్ ఇట్లా చేస్తున్నది అనమాట. ఈరోజు steam bath ఉంది, steam bath ఉందని సాటర్డే ముందు రోజు నుంచే. ఇక మనం సండే రాకపోవడం కానీ ఒకవేళ వచ్చినా ఇట్లా చేయకపోవడం అలాంటివి చేస్తున్నాము. సో ఎలాగైతే ఏంది ఈరోజు చేసేసుకున్నాం మొత్తానికి. సో లోపలికి వచ్చేసిన తర్వాత సో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది షవరు. మీకు నార్మల్గా స్టీమింగ్ అయిపోయిన తర్వాత బాడీ స్టీమింగ్ అయిపోయిన తర్వాత వచ్చి బాడీ వాష్ చేసేసుకొని స్నానం చేసేసుకోవచ్చు. సో ఇది దానికి టవల్ అనమాట. ఒకవేళ మీకు సెట్ కాకపోతే ఇంటికాంచి తెచ్చుకోవచ్చు. సో సో ఇట్లుంటుంది అనమాట. ఇది వెంటిలేషను. ఇంకో ఇందులో ఇందులోకి వెళ్ళి మనం స్టీమ్ ఆన్ చేసిన తర్వాత ఇదొకటి వన్, ఇక్కడ కింద చూస్తున్నారు కదా, ఇదొకటి టూ, ఇదొకటి. మళ్ళీ టైం సెట్ చేయగానే ఇక్కడ డోర్ క్లోజ్ చేసేసుకొని ఒక టేబుల్ ఉంటుంది కదా, దీని మీద కూర్చోవాలన్నమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఫుల్ మొత్తం స్టీమ్ పొగ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక three four times five five మినిట్స్కి ఫోర్ ఫోర్ మినిట్స్కి ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ అవుతుంది. సో త్రీ మినిట్స్కి టూ మినిట్స్కి అట్లా ఒక ఫోర్ మినిట్స్కి ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయిపోతుంది. ఎందుకంటే మొత్తం పొగ పొగ అయిపోతుంది కదా, అది కొంచెం వెంటిలేషన్ నుంచి వెళ్ళిపోవడానికి ఫ్రీ అయిపోతుంది అనమాట.
సో మనకైతే ఇది ఇంక్లూడింగ్ మనం జిమ్ ఫీజు స్టార్ట్ అయ్యేటప్పుడే ఫీజు కట్టేటప్పుడు ఇంక్లూడ్ ఫ్రీ ఇచ్చారు అనమాట. ఒకటి నార్మల్గా ఒకటి మనము తర్వాత చేసుకోవాలనుకుంటే టూ ఫిఫ్టీ పే చేయాలి. ఎందుకంటే ఇది హండ్రెడ్ వన్ ఫిఫ్టీ వచ్చేసి దీనిది లిక్విడ్ క్రీమే ఉంటుంది అంట. స్ట్రీమ్లో మనకు క్రీమ్ యాడ్ చేస్తారు. సో అది అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా టవలలో, ఒకవేళ నచ్చకుంటే మనం చాలా నీట్గా ఉన్నాయి. మేమైతే ఇదే యూజ్ చేసినాం, ఇంటికాంచి ఏం తెచ్చుకోలేదు. ఇలా చేసుకోవాలంటే మళ్ళీ ఇంటికి వెళ్ళి మనం స్నానం చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మన షాంపూ. సో ఇది వచ్చేసి బాడీ వాష్, బాగుంది. సో ఇదన్నమాట. ఒకవేళ మనకు మన ప్రాబ్లం ఉంటే కంప్లైంట్ ఇవ్వచ్చు నీట్గా లేకుంటే. సో వద్దనుకుంటే మనం ఇంటికాంచి తెచ్చుకోవచ్చు, డ్రెస్ తెచ్చుకోవచ్చు, లేకపోతే షాంపూ బాడీ వాష్ ఇట్లా మనం తెచ్చుకోవచ్చు అనమాట. సో అక్కడ నుంచి మనం పైనుంచి చూసుకుందాము. సో ఇట్లుంటుంది. సో స్టీమ్ బాత్ తర్వాత ఏంటంటే బాడీ అనేది నాకైతే చాలా రిలీఫ్ ఉంది. స్టార్టింగ్ ఏమో అనుకున్నా, ఒక్కసారి స్టీమ్ బాత్ తర్వాత నార్మల్ బాడీ వాష్ చేసేసుకోవాలా. ఇక డ్రెస్ మ్యాటర్ అంటే మనము ఇంటికాంచి తెచ్చుకోవాలా. ఇక టవాలు మన బాడీ వాష్ అవి మన ఇష్టము. నార్మల్ ఇల్లు ఏంటంటే మంచిగా బాడీ వాష్, డవ్వు, ఒకటి హెయిర్ షాంపూ, ఇంకోటి క్లాత్స్, టవల్ ఇట్లా మంచిగా పెడతారు. ఒకవేళ అది నీట్గా లేకుంటే మన కంప్లైంట్ ఇవ్వచ్చు అనమాట. ఒకసారి మీకు లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తా ఎట్లున్నది అనేది. నాకైతే మైండ్ మాత్రం ఫుల్ రిలీఫ్ ఉంది. సో నిన్న లెగ్ డే అనమాట, లెగ్ వర్కౌట్ చేసినాము. చేసిన తర్వాత ఏంటంటే కొంచెం పెయిన్స్ ఉంటాయి కదా, అనేది కొంచెం వెంబడే మనకు అర్థమైంది. ఫస్ట్ ఏంటంటే మైండ్ రిలీఫ్ అయిపోతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనం నార్మల్గా స్నానం చేసుకున్న తర్వాత మనం బయటకు వచ్చిన తర్వాత మీకు ఒక ఫైవ్ మినిట్స్లో తేడా తెలుస్తుంది. సో ఒకవేళ మనకి ఏంటంటే ఇక్కడ మనం ఇంటి దగ్గర నుంచి డ్రెస్ తెచ్చుకున్న తర్వాత ఇక్కడ మనకు కొంతమందికి ఏంటంటే ఇక టవాలు అవి ఇవి సెట్ కావు కదా, కొంతమందికి పడవు కదా. ఒకవేళ మనకు ఇంటికాడ నుంచి తెచ్చుకోవాలనుకుంటే మీరు షాంపూ బాడీ వాష్ ఇట్లా తెచ్చుకోవచ్చు. తర్వాత నార్మల్గా ఇక టవల్తో యూస్ చేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకుంటే అయిపోతుంది.